ఈరోజు ఒక అద్భుతమైన, శక్తివంతమైన, సులభమైన, చాలా ప్రయోజనాలు కల ఒక శ్లోకాన్ని చెప్పుకుందాం. మేబీ చాలామందికి వచ్చి కూడా ఉండొచ్చేమో, మీకు మీలో చాలామందికి తెలియదు నాకు, ఎందుకంటే చాలా సులభమైనటువంటిది. కొద్దిగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలు, పూజలు, ప్రవచ ఏదైనా యాక్టివిటీస్లో, పారాయణాలు, వీటిల్లో పాల్గొనే వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈ శ్లోకం ఏంటంటే, నేను ఎన్నిసార్లు దీని రిజల్ట్ని చూశానంటే చెప్పలేను. మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళా తిరిగి క్షేమంగా ఇంట్లోకి రావాలి అనే ఉంటుంది కదా మనందరికీ కూడా, అంతే కదా. బయట ఏమీ జరగకూడదు, మంచిగా వెళ్ళాలి, మంచిగా రావాలి అని ఉంటుంది కదా. అలాగా ఇంటిలోంచి బయటికి వెళ్ళడం మొదలు పెడితే చాలు ఈ శ్లోకం చదువుకోవాలి రెండుసార్లు. అలాగే తిరిగి బయట మన పనులన్నీ, ఆఫీసో, ఉద్యోగమో, వ్యాపారం ఏదైనా సరే, బయటికి షాపింగో అన్నీ అయిపోయి మళ్ళీ తిరిగి ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు మళ్ళీ చదువుకోవాలి ఈ శ్లోకం రెండుసార్లు. నేను ఒక్కసారి ఎప్పుడన్నా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఒకసారి చదవలేదనుకోండి, ఆ రోజు జస్ట్ మిస్డ్ యాక్సిడెంట్స్. ఎన్నిసార్లు ఎప్పుడన్నా దబుక్కన యాక్సిడెంట్ అయ్యా, ఈరోజు చదవలే కదా అని గుర్తొస్తుందన్నమాట. అలాగా నేనైతే నాకైతే ఇది మూఢనమ్మకం అనుకోండి, అలా ఫీల్ అవుతున్నాను అనుకోండి, అలా నమ్మేస్తున్నారనుకోండి, మీరు ఏ పేరైనా చెప్పండి, కానీ ఇది నిజం. నేనైతే ఒక్కసారి, అందుకని ఈ ఫలితం అందరికీ రావాలి అని లక్ష స్టిక్కర్స్లో ఈ శ్లోకాన్ని ప్రింట్ చేయించి కూడా లక్ష స్టిక్కర్స్ ఖర్చు అయిపోయాయి. అంటే అంతమందికి పంచిపెట్టాం, అది స్టిక్కర్ రూపంలో పెట్టాం. ఆ శ్లోకాన్ని డోర్ దగ్గర అతికించుకుంటే లోపల వైపు బయట వైపు డోర్కి బోత్ సైడ్స్ అతికించుకునే వాళ్ళు అనమాట అందరూ కూడా. సరే, ఆ శ్లోకాన్ని చెప్తాను, మనం నేర్చుకుందాం. రాకపోతే వస్తే స్ట్రిక్ట్లీ పాటిద్దాం. ఎవరైతే పాటించడం ప్రారంభిస్తారో మర్చిపోవద్దు, కామెంట్ బాక్స్లో చేయండి. నేను చెప్పే మెసేజ్ అవును బాగుంది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. అప్పుడు ఆహా ఇన్ని లైక్స్ వచ్చినాయంటే ఇంతమందికి ఇష్టమవుతుందన్నమాట, మనం ఇంకా అందిద్దాము అని అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చెప్పేటప్పుడు కెమెరాకే చెప్తాం కదా, తెలియదు కదా. So that's why. Okay, శ్లోకాన్ని చెప్దాం, కొద్దిగా క్లుప్తంగా అర్థం కూడా చెప్తాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రెండుసార్లు చెప్పాలి కదా, మరొకసారి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఈ శ్లోకం యొక్క మొదటి శబ్దం అర్థమైపోతుంది రాముల వారిని స్మరిస్తున్నామని. అర్థమై ఆ మొదటి పదం ఏంటి? ఆపద కదా. ఆపదలంటే ఏంటండి అసలు? అంటే ఊహించకుండా చెప్పకుండా వచ్చేటటువంటివి అన్నమాట. మనకు తెలియదు అసలు, కనీసం ఊహ కూడా ఉండదు ఉండదు. పెద్దగా గాలి వాన వర్షాలు వస్తుంటే కరెంటు పోతుందేమో అది కాస్త ఊహిస్తాం కదా. అలాంటివి ఏదైనా ఊహకు అందుతాయి. కొన్ని అసలు ఊహకి ఏమాత్రం సంబంధం లేకుండా కష్టాలు వస్తుంటాయి మనకి. ఎగ్జా best example accidents, road accidents. So ఇలాగా ఆపద అపహర్తారం, వాటన్నింటినీ హరించి వేయాలి. అసలు రామచంద్రుల వారికి వచ్చినటువంటి ఆపదని మించిన ఆపద మన ఎవరికైనా వచ్చిందండి ఇంతవరకు? ఎవరికి రాలే కదా. ఆయన అంత పెద్ద వీరుడు, శూరుడు, ధీరుడు, జ్ఞాని, ఆ ఉత్తమ కులంలో జన్మించారు, ఇక్ష్వాకు వంశంలో, దశరథ మహారాజు యొక్క చక్రవర్తి యొక్క కుమారుడు, జనక చక్రవర్తి యొక్క అల్లుడు, సీతమ్మ వారికి భర్త, ముగ్గురు అను అనునాయంగా ఉండేటటువంటి తమ్ముళ్ళు, ఆ పుంసామోహన రూపాయ, పురుషులకే మోహం కలిగించేంతటి గొప్ప సౌందర్యం కలిగిన వాడు. ఇవి అన్నీ ఉన్నాయి రాముల వారికి క్వాలిఫికేషన్స్ కదండి. బట్ స్టిల్ ఏమైంది? కైకమ్మ ఒక కోరిక కోరింది, రాజ్య అభిషేకం, రాజ్య రాజపీఠం, రాజసింహాసనాన్ని అధిరోహించాల్సిన సమయంలో అన్నీ వదిలిపెట్టేసి నార వస్త్రాలు మామూలు ఒక బట్టలేదో తీసుకొని వెంటనే వెళ్ళిపోయాడనమాట కాలినడకన. అసలు ఇంతకంటే పెద్ద కష్టం ఎవరికైనా ఉంటుందండి మనకి? మనం ఏదో ఇది పోయింది అది పోయింది అని ఏడుస్తుంటాం, కానీ మనకు ఉన్నదెంత, మన వంశం ఎంత, మన పూర్వీకులు చేసిన తపస్సులు ఎంత, మనకున్న ఆస్తిపాస్తులు ఎంత, అందులో పోయేదెంత. ఈ ఏడుపు మాత్రం పెద్దగా బో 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 అని ఏడుస్తుంటాం మనం, ఎందుకంటే మనసు గట్టిగా లేదు. అలా మరి రాముల వారికి అన్నీ సమానమే. అందుకని ఆయన అడవి బాటకి వెళ్ళినా కూడా ఎన్ని ఆపదలు, తాటకి రూపంలో ఒక ఆపద, శూర్పణఖ రూపంలో మరొక ఆపద, మారీచుడి రూపంలో మరొక ఆపద, ఖరదూషణాదుల రూపంలో మరొక ఆపద, ఇక రావణాసురుడి రూపంలో పెద్ద ఆపద, భార్య వెళ్ళిపోవటం మరో పెద్ద ఆపద, ఇట్లా ఇవన్నీ ఎన్ని ఆపదలు వచ్చినా కూడా వాటన్నింటినీ కూడా సంపదగా మలుచుకున్నాడు చివరికి ఆయన. రైట్? విజయము, విజయ సంపద, రాజ్య సంపద, ధన సంపద, ఖ్యాతి సంపద అన్నింటినీ పెంచేసుకున్నాడు తన యొక్క కాలి నడకతోటి ఈ అడవుల మార్గం అంతా కూడా దాటుకుంటూ వెళ్ళి కదా. కాబట్టి అలాగా మనకి ఎటువంటి ఆపదలు మనకి లిఖితంలో ఉన్నా కూడా వాటిని మన విజయాలుగా మారేలాగా ఎవరు అనుగ్రహించగలరు? రాముల వారు. దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం. లోకంలోని అందరికీ కూడా ఎంత ప్రీతిపాత్రుడోనంట ఆయన. అంటే పడి అందరూ అసలు ఇంకా కావాలి రాముని, ఇంకా చూడాలి, ఇంకా మాట్లాడాలి, ఇంకా చూడాలి అనుకుంటుంటారట. లోకాభిరామం శ్రీరామం భూయః భూయః కలిపి చదివితే భూయో భూయో అంటాం. మనం ఇట్లా అర్థం చెప్పుకున్నప్పుడు ఆ శబ్దాన్ని విడిగా చదివితే భూయః భూయః అంటాం. నమామ్యహం, నమామి అహం, నేను నమస్కరిస్తున్నాను అని అన్నమాట. కనుక ఇలా అర్థాన్ని తెలుసుకొని మనం చాలా డిసిప్లిన్గా గుర్తుపెట్టుకొని, ఒక సమ్టైమ్స్ ఏమవుతుందంటే మనం ఇంట్లోంచి బయట బయలుదేరిన వెంటనే గుర్తురాదు, కొద్దిగా జస్ట్ ఒక ten meters, twenty meters, thirty meters వెళ్ళాక గుర్తొస్తుంది. అయినప్పటికీ కూడా మంచి అలవాట్లు అలాగే అయ్యో మర్చిపోయామని వదిలేయకుండా అప్పుడైనా చదవండి, తర్వాత నెక్స్ట్ టైంకి మళ్ళీ మొదట్లోనే గుర్తొస్తుంది అనమాట. అలాంటి పని చేద్దాం, కలుద్దాం. జై శ్రీకృష్ణ.